అరుపులు చూసి భయపడకండి, ఏం లేదండి. వీళ్ళ చిన్న హ్యాపీనెస్ ఏంటంటే ఈరోజు మా ఊర్లో వినాయకుని నిమజ్జనం అనమాట. ఇందాక ముందు వీడియోలో ఉట్టి కొట్టడం చెప్పాను కదా, అది అయిపోయాక ఇంకా నిమజ్జనం స్టార్ట్ చేశారనమాట. ముందుగా వినాయకుని విగ్రహం ఎత్తే ముందు ఇలా టెంకాయ కొట్టాలన్నమాట.
ఊర్లోకి మన వినాయకుడిని ఎంతో ఇష్టంగా తెచ్చి ప్రతిష్ఠిస్తాము. సో అలాగే ఈ 3 డేస్ కూడా ఎంతో ఎంజాయ్ చేసి ఇంకా నిమజ్జనం చేయాలంటే కొంచెం కష్టంగా ఉన్నా కూడా తప్పదు కదా. కానీ నిమజ్జనం చేసే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎందుకు ఇలా చెప్తున్నా అంటే ఆల్మోస్ట్ రోడ్ సైడ్లోనే చెరువులు ఉంటాయి కాబట్టి వెహికల్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. సో ఆ టైంలో మనం జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే అనవసరమైన అనర్థాలు జరుగుతాయి. సో దానికే నేను చెప్పాను జాగ్రత్తగా ఉండాలి అనేసి. ఓకే, మనం ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేద్దాం, కానీ అది లిమిట్ వరకే. ఎందుకంటే మన ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళని బాధ పెట్టకూడదు అని నేనైతే అనుకుంటున్నా. నేనేమన్నా రాంగ్గా చెప్పింటే I'm sorry. Okay, మీరు ఈ వీడియోస్ అయితే చూసి ఎంజాయ్ చేసేయండి, మా వాళ్ళు ఎలా అల్లరి చేస్తున్నారు అనేసి.
ఒక రవ్వు పెట్టినంతే పైపు ఎంత పెట్టినా.
వీడియో వీడియో ఇట్లా రండి, ఇట్లా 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 రా, ముందర రండి, లైన్కి రండి, లైన్ రండి. అదే ఎగురుతా.
మా ఊర్లో కూడా ఆడవాళ్ళు పండగ పండగకి కొంచెం ఇంప్రూవ్ అయ్యేసి డ్యాన్స్లు అయితే చేసేస్తున్నారు. సో అది కూడా చూడడానికి చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడు ఇలాగే వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను.
ఇంకా విగ్రహాన్ని నీళ్ళల్లో వదిలేకి వెళ్ళే టైంకి చాలా అంటే చాలా చీకటి అయిపోయింది. ఇంకా వాటర్ ఎక్కువ ఉండడం వల్ల మేము అక్కడికైతే వెళ్ళలేదు. కొంచెం దూరం నుంచి ఇలా అయితే తీసుకునేసాను అనమాట. అంతే ఈ వీడియో. మీరు కూడా మీ వినాయక చవితిని ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను.